మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదా, యముడు ఇంకొకరి ప్రాణాలు హరించలేకపోయాడు అని. అదే మార్కండేయుని కథ. ఈ వీడియోలో కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు మృకండ ముని అనే మహర్షి తన భార్య మరుద్వతితో కలిసి పిల్లలు లేని బాధతో శివారాధన చేస్తాడు. అప్పుడు శివుడు ప్రీత్యుడై ప్రత్యక్షమై వారిని ఆశీర్వదిస్తూ రెండు ఎంపికలు ఇస్తారు. ఒకటి, ఆయుష్ తక్కువ కానీ గుణవంతుడైన కుమారుడు. రెండవది, దీర్ఘాయుష్మంతుడు కానీ బుద్ధిహీనుడైన కుమారుడు. మృకండ ముని తొలి ఎంపికని ఎంచుకుంటాడు. అంటే తక్కువ ఆయుష్ ఉన్నా కానీ మహాగుణవంతుడైన కుమారుడు కావాలని కోరుకుంటాడు. శివుని కృప వల్ల మార్కండేయుడు జన్మించాడు. అతను చిన్నతనం నుండే అద్భుతమైన జ్ఞానాన్ని, శాస్త్రజ్ఞాన్ని కలిగి ఉండేవాడు. ముఖ్యంగా శివునిపై అపారమైన భక్తిని కలిగి ఉండేవాడు. మార్కండేయుని జీవితకాలం కేవలం పదహారు సంవత్సరాలే, కానీ తనకది తెలియదు. అతడు ప్రతిరోజు శివలింగాన్ని పూజిస్తూ రోజులు గడిపేవాడు. అతని పదహారవ పుట్టినరోజు వచ్చినప్పుడు తన తల్లిదండ్రులు బాధపడ్డం చూసి ఎందుకు దిగాలుగా ఉన్నారని అడుగుతాడు. అప్పుడు మృకండ మహర్షి ఇలా అంటారు, శివ ఆజ్ఞ ప్రకారం నువ్వు పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించి ఉంటావు అని చెప్తారు. అంతటితో మార్కండేయుడు చిరునవ్వు నవ్వి ఇంట్లోంచి బయటికి వెళ్తాడు. అలా ఒక నది ఒడ్డుకు వెళ్ళి అక్కడే ఉన్న మట్టితోటి ఒక శివలింగాన్ని తయారు చేసి కఠోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. yamadharmaraja ఇతని ప్రాణాలు తీసేందుకు తన దూతలను పంపుతాడు. కానీ వారు మార్కండేయుని భక్తిని చూసి వెనక్కి వెళ్ళిపోయారు. అప్పుడు స్వయంగా యమధర్మరాజే వచ్చాడు. యముడు మార్కండేయను తన పాశంతో బంధించేందుకు ప్రయత్నించాడు. అదే సమయంలో మార్కండేయుడు శివలింగాన్ని ఆలంగించుకుని ఓం నమః శివాయ అని ప్రార్థిస్తూ ఉంటాడు. శివుడు ఆ క్షణంలో లింగంలోంచి భయంకర రూపంలోకి బయటికి వచ్చి yamadharmaraja పాశాన్ని తన త్రిశూలంతో కొడతాడు. అంతటితో భయపడిన దేవతలు శివుడి వద్దకు వచ్చి, ప్రభు, యముడిని మీరు నాశనం చేస్తే లోకంలోని ధర్మ వ్యవస్థ ఎలా నడుస్తుంది అని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు ఇలా అంటారు, నేను మార్కండేయుని కోసం యముణ్ణి శిక్షించాను, కానీ ఇప్పుడు ఆయన మళ్ళీ బ్రతుకుతాడు. కానీ మార్కండేయుడు మాత్రం ఇకపై చిరంజీవిగా నిలిచి ఉంటాడు అని వరమిస్తాడు. అప్పటి నుండి మార్కండేయుడు చిరంజీవిగా జీవించసాగాడు. అతని జీవితం ధర్మ మార్గంలో సాగింది. అతడు అనేక మహాపురాణాల రచనలలో భాగమయ్యాడు. ముఖ్యంగా markandeya puranam. ఆయన విశేష భక్తి మృత్యును కూడా జయించి మహిమాన్వితమైన జీవితం ఆయనది. ఈ కథ ముఖ్యంగా markandeya puranam, శివపురాణం మరియు ఇతర గ్రంథాల్లో కూడా వివరంగా రాసింది. చూశారు కదా, ఇదే మార్కండేయుని కథ. ఇలాంటి మరెన్నో వీడియోస్ అందరికీ అందేలాగా చేరాలంటే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for all your support.